Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి తొక్కు తాలింపు చేద్దాము. ఇది కేవలం పది నిమిషాల్లో రెడీ అవుతుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి తొక్కు తాలింపు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి పెట్టాను. పచ్చిమిర్చి ఇవి రెండు ఉంటే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలను ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని దీనిలో రుచికి సరిపడా సాల్టు, పసుపు వేసుకొని మిక్సీ వేసుకుందాము. దీన్ని రోట్లో కూడా నూరుకోవచ్చు. ఈ ఉల్లిపాయలను మెత్తగా పేస్టులాగా కాకుండా కచ్చా పచ్చగా ఉండే విధంగా మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ మనము దీన్ని తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకోవటానికి స్టవ్ మీద బాండీ పెట్టుకొని తాలింపుకి తగిన విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలో ఎండుమిర్చి, పోపు గింజలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు మొత్తం ఫ్రై అయ్యాక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి తొక్కు ఉంది కదా, దీన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మొత్తం కలిపాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుంటూ ఉల్లిపాయలోని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి తొక్కు తాలింపు రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఎంతో సింపుల్గా చేసే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి తొక్కు తాలింపు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.